మనం మరణించాలంటే రెండు మార్గాలు ఉంటాయి అన్న విషయం కూడా నాకు అర్థమైంది. అదేంటంటే ఒకటి బాహ్యంగా మరణించటం, రెండు అంతరంగా. అంటే మనము ఈ బాహ్య ప్రపంచం పట్ల ఏదైతే మన యొక్క దృష్టికోణం ఉందో దాని అది మరణించడం. ఒక బాహ్య మరణం, ఒక అంతర్మరణం. సో ఉంటుందని నిజంగా ఒక మనిషి చచ్చిపోవాలండి, అదొకటే పరిష్కారం అని నాకు అనిపించేది. కానీ ఆ చచ్చిపోవటానికి వేరే మార్గం ఉంది. అదేంటంటే ధ్యానంలో చచ్చిపోవచ్చు మనం. మన మైండ్ చచ్చిపోయింది పక్కాగా, ఆ తర్వాత మనం డివైన్ బీయింగ్గా మారచ్చు అన్న విషయం నాకు అర్థమైంది. ఆ సెకండ్ ఆప్షన్లోకి ఎంటర్ అవ్వాలి. చనిపోవడం అయితే పక్కా, మీరైతే చావాల్సిందే, చావకుండా అయితే మీరు తిరిగి జన్మించలేరు కదా. సో ఒక వ్యక్తి మొదటి జన్మ సా భౌతిక జీవితం అయితే రెండో జన్మ ఆధ్యాత్మిక జీవితం అవుతుంది. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్క వ్యక్తి మరణించి తీరాలి. పిరమిడ్ సొసైటీ ప్రారంభమై చాలా కాలం అయింది. మరి ఒక ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి నడుస్తుంది. ఇందులో ఎంతమంది మరణించారు, ఎంతమంది జీవించారు అన్నది మనకి తెలియదు. యాక్చువల్లీ అది ఎవరిది వాళ్ళకే తెలియాలి. నిజంగా నేను మరణించానా, తిరిగి జన్మించానా అన్న విషయం ఎవరికి వాళ్ళు ప్రశ్నించుకోవాలి అవశ్యంగా. మీరు తిరిగి నిజంగా జన్మించారా లేదా? స్పిరిచువాలిటీలోకి వచ్చామంటే ఏదో ఒక ఫ్లోలో వచ్చినట్టు రావటం కాదు, నేను తిరిగి జన్మించానా లేదా. ఒక వ్యక్తి మరణించాలి, ఆ తర్వాత తిరిగి జన్మించాలి అంటే మాత్రం దాని వెనకాల హండ్రెడ్ పర్సెంట్ ఒక సాధన అనేది అయితే ఒకటి ఉంటుంది. ఆ సాధన కరెక్ట్గా లేకపోతే మీరు మరణించలేరండి. మరణం అనేది ఒక ప్రాక్టీస్. ఆ మరణాన్ని ప్రాక్టీస్ చేయడమే ధ్యానం అంటే. చచ్చిపోయిన వాడు ఎట్లుంటాడండి? కళ్ళు మూసుకొని ఇలా చచ్చిపోయి ఉంటాడు కదా. శవం ఎట్లుంటుంది? కళ్ళు మూసుకొని ఇట్లా పడిపోయి ఉంటుంది. అంటే ఏంటి? చచ్చిపోయాడు వాడు లిటరల్గా. కాబట్టి ఏ కదలిక లేదు, వాళ్ళు కళ్ళు మూసుకుని ఉన్నాయి, ఏం లేదు. ఇప్పుడు మనం దాన్ని ఏం చేయాలా? మనం నిజంగా చచ్చే ఉద్దేశం లేదు కాబట్టి చావుని ప్రాక్టీస్ చేయాలి మనం అర్జెంటుగా చావాలంటే. That is called meditation అంతే. చచ్చినోడికి అసలు దేంతో సంబంధం లేదు. అట్లాగే మీరు కూడా బతికున్నప్పుడే దేంతో సంబంధం లేకుండా కొన్నాళ్ళు బతకాలి, అంటే ఒక శవంలా. దాన్నే మనం ధ్యానము అంటాం. కళ్ళు మూసుకుంటాం, ఇక చుట్టుపక్కల ఏం జరుగుతున్నా మనకేం సంబంధం లేదు, ప్రాక్టీస్ చేస్తున్నాం చనిపోవటం ఎట్లా అట్లా. ఇక అట్లా మనం కదలకుండా కూర్చోవటమే మరణం అంటే ఏం లేదు. ప్రాక్టీస్ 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 ప్రాక్టీస్, ఎన్ని గంటలైనా కూర్చోవాలి అట్లా కదలకుండా. ఏదో ఒక రోజు మీరు జన్మిస్తారు ఆల్ ఆఫ్ ఎ సడన్.
తప్పకుండా అలా జన్మించే వరకు మీరు కూర్చుంటూనే ఉండాలి. నేను ఎంతసేపు ధ్యానం చేయాలండి అని అడుగుతాం మనం సాధారణంగా. మీ వయసు ఎంత ఉంటే అన్ని నిమిషాలు అని మనకి చెప్పబడుతుంది పిరమిడ్ సొసైటీ. Patriji మనకి అది చెప్పాడు, ఎందుకంటే అది బేసిక్. ఈ బేసిక్ అనేది మొదటగా పరిచయం చేయడానికి మాత్రమే, అదే ఫైనల్ కాదు. పిరమిడ్ సొసైటీ ఎందుకుంది? ఆనాపానసతి ప్రచారం చేయడానికి మాత్రమే ఉంది, బుద్ధుణ్ణి చేయడానికి కాదు మనుషులు. అసలు ఆనాపానసతి అంటే ఏంటి, అది ఎలా ప్రాక్టీస్ చేయాలి అన్నది తెలియజేస్తుంది. ఆనాపానసతి మనం ఎలా మరణించాలో తెలియజేసే ఒక టెక్నిక్ అనుకోరాదండి. సో ఆ టెక్నిక్ని మనం పట్టుకుంటాం మనం, అంతే. ఇక్కడ ఓన్లీ టెక్నిక్ ప్రచారం జరుగుతుంది అంతే. స్పిరిచువాలిటీని ఎవరు ఎవరికి ఇవ్వరు అన్న విషయం మీరు తెలుసుకోండి ఫస్ట్. patriji కూడా ఇవ్వలేడు ఎవరికి, ఎవరు ఇవ్వలేరు, దేవుడే ఇవ్వలేడు. గురువు కేవలం ఒక టెక్నిక్ చెప్తాడు, ఇట్లా చేయండి రా అని. ఇక్కడ టెక్నిక్ మాత్రమే ప్రచారం జరుగుతుంది, దానికోసమే పిరమిడ్ సొసైటీ ఆవిర్భవించింది. కానీ ఈ టెక్నిక్ చాలు. అకల్ మందుకో ఇషారా కాఫీ అంటే తెలివైన వాడికి ఒక సంకేతం సరిపోతుంది. అట్లనే ఈ టెక్నిక్ చాలు. జనాలు నిజంగా ఎవరైతే కారణ జన్ములు ఉన్నారో ఈ టెక్నిక్ పట్టుకొని వాడు మరణించవచ్చు. డెఫినెట్గా వాడు మరణిస్తాడు, ఆ తర్వాత తిరిగి ఆటోమేటిక్గా జన్మిస్తాడు. ఎందుకంటే మీ మరణంలోనే తిరిగి జననం అనేది దాగి ఉంది అన్న విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. ఇది సహజంగా జరిగిపోతుంది అంతే. పునరపి జననం పునరపి మరణం ఎలా అయితే ఒక సైకిల్ ఉందో అది యూనివర్స్లోనే అది ఒక లా ప్రకారం జరుగుతుంది. ఎందుకంటే అది ఇవల్యూషన్లో భాగంగా జరుగుతుంది. ఎందుకంటే ఒక ప్రయాణం ఒక దగ్గర ఆగింది అంటే తిరిగి ప్రారంభం అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. ఎందుకంటే అది ఇవల్యూషన్, అది పరిణామక్రమం, అది అది మధ్యలో ఎక్కడ ఆగదు.